ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
రోజులాగే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ప్రతిరోజు బాబాగారు మనకు ఏం జరగబోతుందో, మన జీవితం ఎలా ఉండబోతుందో, మనం ఎలా నడుచుకోవాలో, ఏ మార్గంలో వెళ్ళాలో ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్లుగా చెప్తూ ఉంటారు తన బిడ్డలకు. ప్రతిరోజు మనం విన్నా సరే వినకపోయినా సరే బాబాగారి ఒక బాధ్యతగా దానిని తన బిడ్డలకు ఒక సందేశాన్ని పంపడం తన బాధ్యతగా ప్రతిరోజు ఏదో ఒక విధంగా తన సందేశాన్ని మనకు చేరుస్తూ ఉంటారు. అది కేవలం ఈ వీడియోల వల్లే కాదండి, ఎవరో ఒకరి మన శ్రేయోభిలాషుల వల్ల కావచ్చు, కొలీగ్స్ వల్ల కావచ్చు, లేదంటే దారిని పోతూ ఉంటే గోడ మీద కనపడేటువంటి అక్షరాల ద్వారా కావచ్చు, ఏ విధంగా అయినా సరే బాబాగారు తన బిడ్డలకి ఒక సందేశాన్ని అయితే చేరవేస్తూ ఉంటారు. ఆ సందేశంలో మన జీవిత గమ్యం ఎలా ఉండాలో చెబుతూ ఉంటుంది, మనం ఏ దారిలో నడుచుకోవాలో చెబుతూ ఉంటుంది. ఒకవేళ మనం ఒక పని తలపెట్టబోతే అది తలపెట్టాలా లేదా, మనం ఏ విధంగా దానిని ఆలోచించి మనం నిర్ణయం తీసుకోవాలని ప్రతిదీ కూడా బాబాగారు ఇచ్చేటువంటి సందేశంలో తప్పకుండా ఉంటుందండి. అదేవిధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఈ చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా అండి? తల్లి, రేపు మీ ఇంట్లో ఒక ఊహించని అద్భుతం జరగబోతోంది. నా ఆశీర్వాదంతో ఒక తీయని వార్తను నువ్వు వినబోతున్నావమ్మా. అవును బిడ్డ, నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది, ఆ విషయం నాకు తెలుసు. ఇప్పుడు నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను. నీ మనసును ఇంకా ఇంకా ఆనందంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి బిడ్డ. చూడమ్మా, నా భక్తులైన మీ అందరినీ కాపాడటానికి స్వయంగా నేనే మీ దగ్గరకు రాలేకపోయినా సరే వారి అవసరాలకు అనుగుణంగా కొన్ని సందర్భాలలో మారువేషంలో కూడా నేను మీ దగ్గరకు వస్తాను. అలానే నీకు వచ్చే అన్ని ఆపదల నుంచి నేను నిన్ను రక్షించుకుంటాను. నువ్వు నీ కష్ట సమయంలో నన్ను పిలిచిన వెంటనే సమయానుగుణంగా నేను స్పందించలేదనో, లేకపోతే నీ కష్టాలకు పరిష్కారం చూపలేదనో నా మీద కోపంగా ఉన్నావు కదా బిడ్డా.
నా బాబా నాకు అస్సలు ఏం చేయటం లేదని అనుకుంటూ ఉన్నావు. నీ మనసులో ఈ ప్రశ్నే కదా తల్లి మెదులుతూ ఉంది, నా బాబా నాకు అసలు ఎందుకు ఏమీ చేయడం లేదు, నేను నిద్ర లేచినప్పటి నుంచి బాబానే కదా తలుచుకుంటూ ఉన్నాను, ఆ తండ్రికే కదా పూజలు చేసుకుంటూ ఉన్నాను, నా కష్టాలన్నీ ఆ తండ్రికే చెప్పుకుంటూ ఉన్నాను, మరి నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు అని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు కదా. అలా ఎప్పుడూ అనుకోకమ్మా, ఎప్పటికీ అనుకోకు. ఏంటి బాబా కోపంగా ఉన్నారా అని అంటున్నావా? లేదు తల్లి, నా బిడ్డవైన నీ మీద నేను ఎలా కోపం తెచ్చుకుంటాను చెప్పు. ఒక తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డలపైన ఎందుకు కోపగించుకుంటారో తెలుసా బిడ్డ? అది కేవలం వారి కోసం మాత్రమే, తన బిడ్డల క్షేమం కోసం మాత్రమే. నీకు మంచి బుద్ధిని ఇవ్వాలనో, లేకపోతే నిన్ను మంచి దారిలో నడిపించాలనో, లేకపోతే నీ తప్పు ఒప్పులను దండించడానికే తల్లిదండ్రులు కోప్పడతారు. అంతే తప్ప నీపై కోపం కాదమ్మా. అర్థం చేసుకో. అలానే నా బిడ్డవైన నీపై నాకు ఎందుకు కోపం ఉంటుంది చెప్పు? నువ్వే కాదు, నీ కుటుంబం అంతా కూడా నా బిడ్డలే. ఈ ప్రపంచమంతా నా బిడ్డలే తల్లి. కోపం అంటే నా బిడ్డలందరినీ సరైన మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్ని కొన్నిసార్లు నేను దండిస్తాను. అంతేకాని వారిపైన కోపంతో కాదు, వారు చేసే పనులపైన కోపంతో. చెడుదారిలో వెళితే దండించాలి కదా, లేదంటే ఎన్నెన్ని కష్టాలు మీ నెత్తిన తెచ్చుకుంటారో తెలుసా? నేను నా బిడ్డలకు మంచి చెడులు చెప్పుకుంటూ పెంచుకుంటుంటేనే అప్పుడప్పుడు నాకు తెలియకుండా ఏదో ఒక తప్పు చేసేస్తూనే ఉన్నారు. దానివల్ల ఇంకొంత కష్టాన్ని తెచ్చిపెట్టుకుంటూ ఉన్నారు. ఒకవేళ నేను దండించకపోతే మీ జీవితాన్ని మీరు ఊహించుకోలేరు బిడ్డ. అన్ని కష్టాలు మీ వెంబడి వస్తాయి. అందుకే తల్లి, నా మనసుకి బాధ అనిపించినా మిమ్మల్ని ఇలా కష్టపెట్టడం నాకు తప్పడం లేదు. చూడు తల్లి, మిమ్మల్ని దండించేటప్పుడు నేను ఎంతో బాధపడతానమ్మా. అంతేకాని నా బిడ్డలను నేను అస్సలు వదులుకోను. నా బిడ్డలందరినీ రక్షించడమే కదా తల్లి నా మొదటి కర్తవ్యం. నీకు తోడు నీడగా ఎప్పుడూ నేనుంటాను తల్లి. ఇకపై ఎప్పుడూ కన్నీరు పెట్టుకోకు. ఇప్పటికైనా నన్ను, నా ప్రేమను అర్థం చేసుకో.
నమ్ము బిడ్డ, అసలు ఇప్పటికే నువ్వు నీ కన్నీళ్లతో నాకు అభిషేకం చేస్తున్నావమ్మా. ఇక చాలు తల్లి, నీకు ఆ పరిస్థితి ఇక చాలు. ఇక ఎప్పుడూ బాధపడకు తల్లి. నీ దుఃఖాన్ని నేను చూడలేకున్నానమ్మా. నువ్వు ఇలా రోజూ బాధపడుతూ కన్నీరు కారుస్తుంటే నీ సాయి మనసు ఎంత బాధపడుతుందో నీకేం తెలుసు తల్లి. నీకున్న కర్మల వలన, దోషాల వలన ఏర్పడినవే ఇప్పుడు నీకు జరుగుతున్నవి. నువ్వు ఎదగకుండా ఉండటానికి కొన్ని నీకు అడ్డుగా కూడా వస్తూ ఉన్నాయమ్మా. కానీ వాటిని అడ్డుకోవడం ఎవరి తరం కాదు. కానీ వాటి ప్రభావం ఎక్కువగా లేకుండా నేను చేయగలిగింది నేను చేస్తాను. నిన్ను ఆ కర్మల నుంచి బయటపడేస్తాను. ఇది మాత్రం నా బాధ్యతే. నీ కర్మల వలనే నువ్వు అడిగిన కోరికలు తీరడానికి కాస్త ఆలస్యం అవుతుంది బిడ్డ. ఇప్పటి వరకు ఎంతో కష్టతరమైన జీవితాన్ని నువ్వు నీ కుటుంబం అనుభవించారు. ఆ జీవితం ఇక చాలమ్మా. ఇక రాబోయే రోజులంతా సవ్యంగా నీకు అనుకూలంగా మారబోతున్నాయి తల్లి. అన్నింటినీ నీకు అనుకూలంగా మార్చబోతున్నాను. నువ్వు ఊహించని అద్భుతమైన సంఘటన రేపు నీ ఇంట జరగబోతోంది తల్లి. అది కూడా నీ తండ్రి ఆశీర్వాదంతోనే. ఈ మాటని రహస్యంగా ఉంచు, ఎవ్వరితోనూ పంచుకోకు. అలా పంచుకోవడం వల్ల నువ్వు అనుకున్న కార్యాన్ని నువ్వు సాధించలేవు, విజయాన్ని పొందలేవు బిడ్డా. నువ్వు నిరంతరం నా నామాన్ని పఠిస్తూ ఉండు. నువ్వు పిలిచే ప్రతిసారి సాయి సాయి అంటుంటే నేను ఎంతో మురిసిపోతున్నానమ్మా. నా బిడ్డ పలుకు కోసం పరితపించిపోతూ ఉన్నాను. గురువులకే గురువైన నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు బిడ్డ. నీ పిలుపుకి నేను బానిసను తల్లి. గతంలో జరిగిన చేదు విషయాలన్నీ పూర్తిగా మర్చిపో బిడ్డ. అలానే నీ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పు. నువ్వు సాయి బిడ్డవి తల్లి. బాధలో ఉన్న వారికి ధైర్యం చెప్పడం నీ బాధ్యత. నీ జీవితాన్ని సక్రమంగా నడిపించడం నా బాధ్యత. నువ్వు కోరిన కోరికలు తీర్చడం, నిన్ను ఆనందంగా ఉంచడం, ఇవన్నీ కూడా నా బాధ్యతలే. చూడమ్మా, జరిగిన అన్యాయం ఏదో జరిగిపోయింది, దాన్ని మార్చలేము కదా. కాబట్టి నువ్వు అదే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు. అతి త్వరలోనే ఒక కొత్త జీవితం నీకు అందించబోతున్నాను బిడ్డ. నమ్మకంతో ఉండు, అన్నీ నేను చూసుకుంటానమ్మా. నా బిడ్డలు ఎప్పుడూ కూడా అయోమయంలో, అంధకారంలో ఉండకూడదు. నేను చెప్పే మాటలు అర్థం చేసుకుని జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి.
అలా కాకుండా జరిగిపోయిన నష్టాన్ని, కష్టాలనే తలుచుకుంటూ కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. నేను ప్రతిరోజు నా సందేశం నీకు పంపిస్తున్నాను కదమ్మా. మరి వాటిలో ఎన్ని నువ్వు పాటిస్తూ ఉన్నావు? మళ్ళీ మళ్ళీ బాధపడుతూనే ఉన్నావు. నేను ఎన్నిసార్లు చెప్పాను బిడ్డ, నీ కష్టాలను నువ్వు మర్చిపో తల్లి, ఎప్పుడూ బాధపడద్దు, చిరునవ్వుతో కష్టాలన్నింటినీ ఆహ్వానించు, వాటిని నా కాళ్ల ముంద వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపో. నీకు ఏదైతే కావాలో, ఎప్పుడు ఏమి అందాలో అన్నీ నేను చూసుకుంటానని ఎన్నిసార్లు చెప్పాను. విన్నప్పుడేమో సరే బాబా అంటావు, మళ్ళీ బాధపడుతూ కూర్చుంటావు. నువ్వే వాటిని మర్చిపోవాలమ్మా. నా మీద భక్తిని ఇంకాస్త పెంచుకో. నా పాదాల దగ్గర పూర్తి శరణాగతి పొందు. అలా చేసిన వారికి ఎలాంటి భయాలు దుఃఖాలు ఉండవన్న విషయాన్ని గుర్తించు. అప్పుడే నీ బాబా చేసే అద్భుతాలను నువ్వు చూడగలవు. ఇంకొక శుభవార్త చెబుతాను బిడ్డ. నా బంగారు బిడ్డకు తగిన జీవిత భాగస్వామిని కూడా అతి త్వరలోనే తీసుకురాబోతున్నాను. ఇక నీ జీవితం కొత్తగా ఉండబోతోందమ్మా. ఎలాంటి దిగులు పెట్టుకోకు బిడ్డ. నీకు ఏది మంచో ఏది చెడు అన్నీ నాకు తెలుసు. కొన్ని కొన్ని విషయాల్లో నిన్ను అభినందించాలి తల్లి. ఎందుకంటే భగవంతుడిచ్చిన దాంతోనే తృప్తి పడతావు. ఎన్ని కష్టాలొచ్చినా ధైర్యంతో దాటేస్తావు. మరికొన్ని సందర్భాలలో బాధపడుతూ కూర్చుంటావు. ఈ ఒక్క విషయాన్ని వదిలేయమ్మా, నీకు తిరుగుండదు. ఎప్పుడూ మంచిగా ఆలోచిస్తావు తల్లి. నాపై కొండంత భారం వేసి నీ నమ్మకాన్ని ఎక్కువ చూపించావు. అందుకు నిన్ను అభినందించాల్సిందే. ఇక నీ ఎదురు చూపులన్నీ ఫలించబోతున్నాయమ్మా. నీకు అంతా మంచి జరగబోతోంది బిడ్డ. నీకు అన్నీ జరిపించడానికి స్వయంగా ఈ తండ్రి దిగి వస్తున్నాడు తల్లి. ఇక దేని గురించి ఆలోచించకు, సంతోషంగా ఉండు, అన్నీ నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప శుభవార్తనైతే చెప్పారు. రేపు స్వయంగా బాబాగారి మీకు ఒక శుభవార్తను చేరవేస్తానని అంటూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఒక మంచి జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఒక మంచి జీవిత భాగస్వామిని అందించబోతున్నారంట. అది మీ పిల్లలకి కావచ్చు, లేక మీకే పెళ్లి ప్రయత్నాలలో ఉంటే మీకోసమే కావచ్చు. బాబాగారు ఏది చేసినా తన బిడ్డల మంచి కోసమే చేస్తారు.
జీవిత భాగస్వామిని పొందేవారు మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి మంచి భాగస్వామిని పొందబోతున్నారటండి. అదేవిధంగా రేపు కొంతమంది బిడ్డల జీవితంలో ఒక మంచి శుభకార్యం జరగబోతోందంట, శుభవార్తను వినబోతున్నారంట. మరి ఆ శుభవార్త అనేది బాబాగారి కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఏ బిడ్డలైతే పరితపించిపోతూ ఉన్నారో, బాబాగారిని చూడాలి, ఆయన చేతి స్పర్శ నాకు తగలాలి అని ఎంతమంది బిడ్డలైతే ఆరాటపడుతూ ఉన్నారు, వారందరికీ రేపు స్వయంగా బాబాగారే తన శుభవార్తను చేరవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేను కూడా. అయితే ఈరోజు బాబాగారు చెప్పింది ఏంటంటే, సందేశం విన్నంతసేపు కూడా సరే బాబా, అలాగే బాబా అంటూ ఉన్నారటండి. కానీ ఎప్పుడైతే సందేశం అయిపోతుందో ఒక గంట 2 గంటల తరువాత నుంచి మళ్ళీ జరిగిపోయిన చేదు జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుని మరీ ఏడుస్తూ ఉన్నారట. అలా ఎప్పుడూ ఉండొద్దు అని బాబాగారు అంటూ ఉన్నారు. ఈరోజు చెప్పారు, గుర్తుంది కదా, మీరు నేను చెప్పినంతసేపు ఊకొడుతున్నారు, మళ్ళీ మొదటికే వస్తున్నారు, ఇక నేను చెప్పి ఏం లాభం తల్లి, నా మాట వినండి అని చిన్న పిల్లల్ని బతిమిలాడినట్టు బతిమిలాడుకుంటున్నారండి బాబాగారు. చిన్న పిల్లల్ని బతిమిలాడినట్టే. కనీసం మన తల్లిదండ్రులు కూడా ఇన్నిసార్లు బతిమిలాడుండరేమో. ప్రతిరోజు బాబాగారు తన బిడ్డలకి ఏదో ఒక సందేశాన్ని తీసుకొస్తారు. మీరు వింటారు, వినరు. ఎంతమంది బాబాగారి మాటలను లెక్క చేస్తారో, కొంతమంది ఖాతరు కూడా చేయరు. మీరు ఎలా ఉన్నా సరే, బాబాగారి బిడ్డలు ఎలా అనుకున్నా సరే, ఏమనుకున్నా సరే, కొంతమంది కోప్పడుతూ ఉంటారు, కొంతమంది అలుగుతూ ఉంటారు, కొంతమంది అసలు బాబాగారి పైన నమ్మకాన్ని కోల్పోతూ ఉంటారు. అయినా సరే ఆ తండ్రి చలించడు. ఆ తండ్రి యొక్క కర్తవ్యం ఏంటంటే తనను నమ్మినటువంటి తన బిడ్డల జీవితాన్ని బాగుపరచడం. మీరు ఒక్కసారి నమ్మొచ్చు, తరువాత బాబాగారు మన కోరికలు తీర్చడం లేదని మనం ఎప్పుడూ కూడా బాబాగారి వైపు కూడా పోవడానికి కూడా ఇష్టపడకపోవచ్చు. అయినా సరే మనందరం కూడా ఆయన బిడ్డలమే. ఎప్పుడూ ఆ తండ్రి మాత్రం తన బిడ్డల్ని వదలడండి. మీరు బాబాగారి పైన, బాబాగారి ముందు ఏ ప్రార్థనలు అయితే పెట్టారో, ఆయన పైన ఏ బాధ్యతలు అయితే పెట్టారో అవన్నీ కూడా మీరు నమ్మినా నమ్మకపోయినా సరే అవన్నీ తీర్చే బాబాగారు వెళ్తారు. అప్పటి వరకు వాళ్ళ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారండి. మన మనసే ఆయనకి ఇష్టమైనటువంటి మందిరం, ఆ మనసులోనే ఉంటారు. బాబాగారిని ఎవరైతే గ్రహిస్తారో, బాబాగారి చేతి స్పర్శ ఎవరైతే గ్రహిస్తారో వారు ఎప్పుడూ కూడా దేని గురించి ఆలోచించరు, ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు. బాబాగారి మాట ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. ఇలాంటి అద్భుతమైన సంఘటన ప్రతి ఒక్క బాబా భక్తుని జీవితంలో కూడా జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారు చెప్పిన సందేశం కనుక మీకు కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూసేవారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.